జై శ్రీరామ్. స్వామివారి సీతారామచంద్రుల వారి కళ్యాణ వైభవోత్సవం అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా కూడా జరుపుకున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరామ భక్తులు, శ్రీరామ సైనికులు, దేశ ప్రజలందరూ కూడా వాడ, పట్టణం, పల్లె అని తేడా లేకుండా, చిన్న పెద్ద అని తేడా లేకుండా, దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలు అన్నట్టుగా అందరూ తమ తమ స్థాయి తగ్గట్టు స్వామివారికి వస్తురూపాన కానీ ధన రూపంగా కానీ సమర్పించి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడము ఎంతో విశేషకరణము. స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించి జన్మ ధన్యమైందని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే శ్రీరామ నవమి స్పెషల్ అయోధ్యలో రామ మందిరంలో సీతారామ కళ్యాణం జరపడం, తొలి సీతారామ కళ్యాణం జరపడం ఒక ఎత్తు అయితే, మరొక విశేషం ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు ఆకర్షించి శ్రీరామ భక్తులకు ఒక విశేషం ఏమిటంటే స్వామివారి అయోధ్యలో ఉన్న రాముల వారికి నుదుటి పైన ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరామనవమి సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు తాకటము, సూర్యుడు స్వామివారి నుదుటి పైన కిరణాలు పడేది చేయటము, అంతేకాకుండా సూర్యుడు కూడా స్వామివారి కళ్యాణానికి హాజరైనట్టుగా ఒక విశేషత జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులకు మంచి శుభసాయకము అని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. ఈ అయోధ్యలో రామ మందిరంలోని స్వామివారి కళ్యాణం వీక్షించిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో పురించి తరించిపోయినారు అని చెప్పవచ్చును. స్వామివారి కళ్యాణాన్ని ఎంతో ఘనంగాను, ఎంతో భక్తి శ్రద్ధలతోనూ కూడా దేశవ్యాప్తంగా ప్రజలు కూడా జరుపుకోవడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి కూడా శ్రీరామచంద్రులు, సీతారాముల వారు, అనేక మంది దేవతలు వచ్చినట్టుగా కూడా భావించి స్వామివారి సన్నిధిలోని తమ మనసును లగ్నం చేసి ఏకాగ్రతతో స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి అక్షింతలను, తలంబ్రాలను తలపైన వీక్షించుకోవడము, స్వామివారి తమకు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కూడా కోరుకోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీరామనవమి వేడుకలు, సీతారామ స్వామివారి కళ్యాణోత్సవము ఎంతో ఘనంగా జరిగిందని చెప్పవచ్చును. సో స్వామివారికి తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రాల్లో కూడా స్వామివారికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు కూడా ప్రభుత్వం తరపున సమర్పించడం జరిగినది. ఆ స్వామివారిని కళ్యాణానికి కూడా ప్రభుత్వ పెద్దలు కూడా హాజరై స్వామివారి సన్నిధిలోని ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలు అందించి తరించడం జరిగింది. దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా ప్రభుత్వ పెద్దలు స్వామివారిని వేడుకోవడం కూడా జరిగింది. స్వామివారి కళ్యాణ అనంతరం కూడా స్వామివారి అన్నప్రసాదము అన్నదాన కార్యక్రమం కూడా అన్ని వాడలలోను, పట్టణాల్లోనూ, గుళ్ళల్లోనూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అన్న అన్నదాన ప్రసాదాన్ని అనంతరము స్వామివారి తీర్థ ప్రసాదాల పానకం, వడపప్పు కూడా అక్కడున్న యాజమాన్యం వారు, దేవాలయ కమిటీ వారు కూడా స్వ భక్తులకు పంచిపెట్టడము కూడా జరిగిందని చెప్పవచ్చును. అనంతరం సాయంత్రము సీతారామచంద్రుల వారికి శోభాయాత్ర జరగడం జరిగింది. ఈ శోభాయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అంటే సీతారామచంద్రుల వారు వివాహం అయినాక ఊరేగింపుగా కూడా వచ్చి పద్ద దేశంలో ఉన్న ప్రజలందరం కూడా ఆశీర్వదించడం జరిగిందని చెప్పడం కూడా ఏమాత్రం అనుమానం లేదు. స్వామివారి ఆ శోభాయాత్రలో అనేక మంది భక్తులు పాల్గొని భక్తిపరంగా కూడా స్వామివారికి ప్రార్థించడం జరిగింది. సీతారామచంద్రులు వారు కూడా భక్తులను ఆశీర్వదిస్తూ ముందుకు సాగుతూ శోభాయాత్ర ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ స్వామివారికి కూడా పొట్టు కళ్యాణ అనంతరం శోభాయాత్ర అనంతరము పట్టాభిషేక కార్యక్రమం కూడా నేడు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పడంలో కూడా జరిగింది. స్వామివారికి శ్రీరాముల వారికి పట్టాభిషేకము నిర్వహించడం జరిగింది. ఈ పట్టాభిషేకం వల్ల స్వామివారు దేశ ప్రజలందరినీ కూడా ధర్మం వైపు నడిపిస్తూ, అంతేకాకుండా అవినీతి లేని, స్వార్థం లేని పరిపాలన అందించే విధంగా కూడా పాలకులకు మంచి మనసును ప్రసాదిస్తారని కూడా మనకు పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. అందుకే స్వామివారి శ్రీరామనవమి వేడుకల్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను, స్వామి అన్న ప్రసాదాలను, అదే శోభాయాత్రలో పాల్గొన్న భక్తులందరూ కూడా స్వామివారిని వీక్షించి స్వామివారిని చూసి ఎంతో పునీతులయ్యారని చెప్పటం చెప్పవచ్చును. ప్రతి ఒక్క భక్తుడు కూడా శ్రీరాముని జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో కూడా అది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా జై శ్రీరామ్ నినాదాలు మారుమోగాయని చెప్పవచ్చును. శ్రీ సీతారామచంద్రుల వారి ఆశీస్సులు దేశ ప్రజలందరిపైన ఉండాలని కూడా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.